హాయ్ అండి, నమస్తే. ఈ వీడియోలో బ్యూటిఫుల్ బుట్ట కమ్మల కలెక్షన్ని షేర్ చేస్తూ ఉన్నానండి. ఫ్లాట్ 50% ఆఫర్లో ఉన్నటువంటి కలెక్షన్ క్లియర్గా పెట్టుకొని ఎలా ఉంటుంది లుక్ అనేది ఈ వీడియోలో షేర్ చేస్తూ ఉన్నాను. సో లేట్ చేయకుండా కలెక్షన్ అంతా కూడా క్లియర్గా చూసేద్దామండి.
Kotha bangaru lokam.
First model చూస్తూ ఉన్నామండి. దిద్దొచ్చేప్పటికి పికాక్స్ మరియు రూబీ ఎమరల్డ్స్ అండ్ సీజర్స్తో హైలైట్ అయింది. అలాగే జుమ్కా అంతా కూడా లీఫ్ మోడల్లో వచ్చేసింది. రూబీ స్టోన్స్తో పాటు పర్ల్స్ మరియు గోల్డ్ క్యాప్ ఫినిషింగ్ ఇచ్చారు. 11.19 గ్రామ్స్ ఈ డిజైన్ వెయిట్ ఉందండి. పెట్టుకుంటే కూడా చాలా బాగున్నాయండి. అలాగే నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఈ డిజైన్ చూసుకున్నట్లయితే దిద్దు ఎమరల్డ్ స్టోన్తో హైలైట్ అయింది. మిడిల్లో టూ ఆపోజిట్ డైరెక్షన్స్లో పికాక్స్ని ఇచ్చారు. అండ్ జుమ్కా కూడా పికాక్ వర్క్లో వచ్చింది. టోటల్ రైస్ పర్ల్ డ్రాప్స్ని తీసుకున్నారు. అండ్ 16.802 గ్రామ్స్ ఈ డిజైన్ వెయిట్ ఉంది. అలాగే నెక్స్ట్ మోడల్ అండి. సో జుమ్కా ప్యాటర్న్స్లో డిఫరెంట్ షేప్స్ అనేది మనకు అవైలబుల్ ఉన్నాయండి. CMR legacy of jewellery Nizampet బ్రాంచ్లో ఈ కలెక్షన్ అవైలబుల్ ఉన్నాయి. ప్రస్తుతం ఆషాఢం ఆఫర్లో 50% ఆఫ్ ఆన్ వేస్టేజ్ రన్ అవుతూ ఉందండి. ఇవాళ మనం చూస్తున్నటువంటి కలెక్షన్ అంతా ఆఫర్లో ఉన్నటువంటి మోడల్స్. ఆల్రెడీ మనం ఆఫర్ వేస్టేజ్తో స్క్రీన్ మీద ఎస్టిమేషన్ అనేది ఇస్తూ ఉన్నామండి. అలాగే నెక్స్ట్ ప్యాటర్న్ ఎల్లో గోల్డ్లో డిజైన్ చేసినటువంటి మోడల్ అనమాట. కెంపులు పచ్చలు కాంబినేషన్లో ఈ డిజైన్ అనేది హైలైట్ అయింది. మిడిల్లో కూడా పికాక్స్ని ఇచ్చారు. టోటల్ మువ్వల డ్రాప్స్ వచ్చాయండి. పెట్టుకుంటే కూడా ట్రెడిషనల్ లుక్ ఉంటుంది. అండ్ 12.92 గ్రామ్స్ ఈ డిజైన్ వెయిట్ ఉంది. అలాగే నెక్స్ట్ ప్యాటర్న్ చూసేద్దామండి. సో ఈ డిజైన్ వచ్చేప్పటికి డబల్ జుమ్కా వచ్చింది. అండ్ కెంపులతో ఒక జుమ్కాని అండ్ పచ్చలతో మరొక జుమ్కాని హైలైట్ చేశారండి. లీఫ్ డిజైన్ వచ్చేసింది. సో ఈ డిజైన్ వెయిట్ 16.031 గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. సో ప్రతి డిజైన్ కూడా పెట్టుకొని క్లియర్గా ఎలా ఉంటుంది పెట్టుకుంటే అనేటువంటి లుక్ అయితే చూపిస్తూ ఉన్నానండి. సో ఇక్కడ మనం డ్రాప్ షేప్లో రామ్ పరివార్తో ఎంబోజ్ అయిన ఇయర్ రింగ్స్ చూస్తూ ఉన్నాము. సో ఈ డిజైన్ వెయిట్ కనుక మనం చూసుకున్నట్లయితే 13.783 గ్రామ్స్లో అవైలబుల్ ఉందండి. మల్టీ స్టోన్ కాంబినేషన్లో వచ్చాయి. అండ్ ఎల్లో గోల్డ్లో ఇయర్ రింగ్స్ కావాలి అనుకున్నట్లయితే ఇలా ప్రిఫర్ చేయొచ్చండి. సో ఈ కలెక్షన్ అన్నీ మనకు ఎల్లో పాలిష్తో పాటు కొన్ని సెమీ యాంటిక్ పాలిష్లో ఉన్నాయి. ఈ డిజైన్ కూడా దిద్దు లక్ష్మీదేవితో పాటు పికాక్ వర్క్ మరియు లీఫ్ డిజైన్ అనేది ఎలివేట్ అవుతూ వచ్చాయి. 14.73 గ్రామ్స్లో డిజైన్ అవైలబుల్ ఉందండి. అదేవిధంగా నెక్స్ట్ ప్యాటర్న్ చూస్తూ ఉన్నాము. సో ఎల్లో గోల్డ్లో జుమ్కా హైలైట్ అయింది. లక్ష్మీదేవిని యాంటిక్ పాలిష్లో ఇచ్చారండి. టోటల్గా మనకు మువ్వల డ్రాప్స్ అనేది ఎలివేట్ అవుతూ వచ్చాయి. ఈ డిజైన్ యొక్క వెయిట్ వచ్చేప్పటికి 16.049 గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. అలాగే నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఈ డిజైన్ కూడా క్యూట్గా వచ్చేసింది. పెట్టుకుంటే ట్రెడిషనల్ లుక్ ఉంటుందండి. రూబీ స్టోన్ కాంబినేషన్, జుమ్కా దిద్దు రెండు కూడా మనకు సపరేట్గా కూడా పెట్టుకోవచ్చండి. 9.38 గ్రామ్స్లో ఈ డిజైన్ అవైలబుల్ ఉంది. సో జుమ్కాని మనం డిటాచ్ చేసుకొని ఓన్లీ స్టడ్ కూడా పెట్టుకోవచ్చు. అలాగే నెక్స్ట్ బ్లాక్ స్టోన్ కాంబినేషన్ అనమాట. మనం లాంగ్ బ్లాక్ బీడ్స్ వేసుకున్నప్పుడు అలా పేర్ చేసుకోవాలి అనుకుంటే చాలా బాగుంటాయండి. ఎల్లో గోల్డ్లో వచ్చాయి. 11.314 గ్రామ్స్ ఈ డిజైన్ యొక్క గోల్డ్ వెయిట్ ఉంది.
అలాగే మరొక మోడల్ చూస్తూ ఉన్నాము. హెవీ లుక్లో వచ్చినటువంటి ఇయర్ రింగ్స్ అండి. సెమీ యాంటిక్ పాలిష్లో డిజైన్ చేశారు. టోటల్గా మువ్వల డ్రాప్స్ని తీసుకున్నారు. అండ్ కెంపులు పచ్చల స్టోన్స్తో ఈ డిజైన్ హైలైట్ అయింది. 21.86 గ్రామ్స్ ఈ డిజైన్ యొక్క వెయిట్ ఉందండి. అలాగే నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఈ డిజైన్ కూడా మనకు రూబీ స్టోన్స్తో వచ్చేసింది. పైన చాంద్బాలి ఫినిషింగ్ ఇచ్చారు. అండ్ జుంకా ఎల్లో గోల్డ్లో వచ్చిందండి. టోటల్గా పర్ల్ డ్రాప్స్ని ఇంక్లూడ్ చేశారు. ఈ డిజైన్ యొక్క వెయిట్ వచ్చేప్పటికి 14.96 గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. టోటల్ పర్ల్ డ్రాప్స్ వచ్చాయండి. అదేవిధంగా నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. జుమ్కా విత్ చాంద్బాలి మరియు జుమ్కా కాంబినేషన్ అనమాట. సో ఈ డిజైన్ కూడా డిఫరెంట్గా అయితే ఎలివేట్ అయిందండి. అండ్ ఈ డిజైన్ యొక్క వెయిట్ కనుక మనం చూసుకున్నట్లయితే నెట్ వెయిట్ వచ్చేప్పటికి 14.571 గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. కలెక్షన్ చాలా బాగున్నాయి కదండి. ఇది ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, bye bye.